Hey guys, welcome to my YouTube family. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తోటి మీ ముందుకు వచ్చానమాట. ఎస్, మీలో ఎంతమందికి తెలుసా కామెంట్ సెక్షన్లో పెట్టండి. అంటే మాకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసా అండి అన్న వాళ్ళకి. ఇది వచ్చేసి పట్టిక అండి. అసలు ఎన్ని రకాలు ఉంటాయో చెప్తాను. దీన్ని పట్టిక అంటారు. ఇది ఒక వాటర్ ప్యూరిఫైయర్ అనమాట. స్కిన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు యూజ్ చేస్తారు. అలాగే పట్టిక బెల్లం, మనం పంచదారకి బదులు చిన్నపిల్లలకి పెట్టడానికి పట్టిక బెల్లం యూజ్ చేస్తాం. అలాగే స్ఫటిక అంటే మాలలు తయారు, కొన్ని కొన్ని మాలలు ఉంటాయి కదా, ఆ స్ఫటికతోటి ఆ మాలలు తయారు చేస్తారు. స్ఫటిక మాల అంటారు. ఈ మూడిటికి డిఫరెన్స్ అయితే ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అది తెలుసుకుంటారు అని చెప్తున్నాను అనమాట. ఎనీవే, ఈరోజు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు ఎవరైనా ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం అసలు మర్చిపోవద్దు. ఓకే, చాలా మంది యూజ్ చేస్తారండి స్కిన్ బ్రైట్నింగ్ కోసం. మొటిమలున్నా, మచ్చలున్నా, పిగ్మెంటేషన్ ఉన్నా, లేదంటే ఎగ్జిమా ఉన్నా, స్కిన్ ఇష్యూస్ ఏదున్నా కూడా ఈ పట్టికని యూజ్ చేస్తారు. అంటే ఇది ఒక ప్యూరిఫైయర్ అని చెప్పచ్చు. అంటే మన స్కిన్ మీద ఏదన్నా ఇన్ఫెక్షన్స్ ఉంటే వాటిని చాలా బాగా క్లియర్ చేస్తుంది. అలాగే నీళ్ళని కూడా ఇది శుద్ధి చేస్తుంది అనమాట. మీకు ఎవరికైనా స్కిన్ ఇష్యూస్ ఉన్నట్లయితే ఈ పట్టిక వేసుకొని స్నానం చేసినట్లయితే మీ స్కిన్ మీద ఉండేటువంటి ఏదన్నా ఆ ఇన్ఫెక్షన్స్ని బాగా క్లియర్ చేస్తుంది. ఇప్పుడు ఈరోజు అసలు పట్టికని ఎలా శుద్ధి చేయాలి అది కూడా తెలుసుకోవాలండి. కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ని మనం శుద్ధి చేసే యూజ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కలబంద, నేను మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పున్నాను. కలబందని పైన పీల్ తీస్తే లోపల జెల్లు కన్సిస్టెన్సీ వస్తుంది కదా, ఆ జెల్లీని వాటర్లో డిప్ చేసి 7 సార్లు మనం ఇట్లా ఇదిలిచ్చి మాత్రం యూజ్ చేసుకుంటేనే అది శుద్ధి అవుతుంది. నాకు తెలిసినంత వరకు ఆయుర్వేదంలో మీకు చెప్తానండి. మేబీ నేనేమైనా తప్పులు చెప్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో నన్ను కరెక్ట్ చేయండి. అలాగా ఈ పట్టికని కూడా ఈరోజు శుద్ధి చేసుకొని మన స్కిన్కి ఎలా యూజ్ చేయాలనేది ఈరోజు ఈ వీడియో అనమాట. ఓకేనా? కంప్లీట్గా చూడండి, ఎక్కడ మిస్ అవ్వద్దు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది ఈ వీడియోలో. Let's get started my video.
Okay అండి, దీన్ని పట్టిక అంటారు. చాలామంది ఇంటి ముందు దిష్టికి కూడా కట్టుకుంటారు. ఏదన్నా నరదిష్టి ఉన్నా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుందని. తర్వాత దీన్ని వాటర్ ప్యూరిఫికేషన్గా కూడా యూజ్ చేస్తారు. అలాగే మనం స్నానం చేసే నీళ్ళల్లో కూడా కొద్దిగా పొడిని వేసుకొని మనం స్నానం చేస్తే మన ఒంటి మీద ఏదన్నా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, స్కిన్ ఇష్యూస్ ఉన్నా కూడా క్లియర్ అవుతాయి అంటారు. అయితే ఈ పట్టికను తెచ్చి రోల్లో వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలాగ సేమ్ నేను వీడియోలో చూపిస్తున్నట్లు చేయండి. ఓకేనా? ఇవి ఎట్లా శుద్ధి చేసుకోవాలనేది ఫస్ట్ మీకు చూపిస్తున్నానండి. ఇది శుద్ధి చేసుకొనే యూజ్ చేయాలి పట్టికని, శుద్ధి చేయకుండా యూజ్ చేయకూడదు అనమాట. ఓకేనా? ఇలాగా మీరు దంచుకున్నాక మీకు చిన్న చిన్న పీసెస్గా వచ్చేస్తాయి అనమాట. దీన్ని పెనుం మీద వేసుకోండి.
పెనం మీద వేసుకొని చిన్న మంట మీద ఇలా పెట్టుకుంటే అది మెల్ట్ అయిపోతుంది అనమాట, కరిగిపోతుంది పట్టిక. సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కొంచెం చిన్న మంట మీద ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ మీరు కొంచెం చేసుకోండి, మీకు అర్థమైంది అనుకున్నాక అప్పుడు మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. ఇట్లాగా సేమ్ యాజ్ it ఈస్గా వీడియోలో చూపిస్తున్నట్లు ఇక్కడ మెల్ట్ అవుతుంది చూసారు కదా, మనకి మైనం అయితే ఎట్లా మెల్ట్ అవుతుందో అలా మెల్ట్ అయిపోతుంది అనమాట, కరిగిపోతుంది అనమాట. ఇలా మొత్తం అంతా చూసారు కదా, మెల్ట్ అయిపోయింది. దీన్ని ఏం చేయాలంటే కొంచెం సేపు పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్నాక మరీ గట్టిగా అయ్యేంత వరకు కాకుండా కొంచెం అది మెల్ట్ అవ్వంగానే దాన్ని ఒక గట్టిగా చేసేసి రౌండ్గా ఒక ఆకారంలా చేసి ఒక సైడ్కి పెట్టేసేయండి. అప్పుడు మనకి ఇలా పట్టిక మళ్ళీ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇలా అచ్చుల్లాగా పోసుకోవాలన్నమాట. పట్టిక మెల్ట్ అయింది కదా, మెల్ట్ అయిన దాన్ని ఏదన్నా కింద కానీ ఏదన్నా అచ్చుల్లాగా కొంచెం మెల్ట్ అయినప్పుడే కొంచెం దాన్ని రౌండ్గా చేసుకుంటూ ఒక చెక్కలాగా అచ్చులు పోసుకుంటే మీకు అది పైన వచ్చేస్తుంది లేపేస్తే. మీకు అర్థమైందో లేదో నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఒక క్లిప్ మిస్ అయింది, నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది ఏం లేదు, కొద్దిగా మెల్ట్ అయినప్పుడే దాన్ని ఒక రౌండ్గా ఉండలాగా చేసేసుకొని కొంచెం అది గట్టి పడేటప్పుడే కొంచెం తీసేసుకోండి, లేదంటే మరి దానికి ఉంటే గట్టిగా అయిపోతే రాదనమాట. తర్వాత మళ్ళీ దీన్ని దంచుకోవాలి. ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా వీడియోలో చూపిస్తున్నట్లు కొద్దిగా దంచుకోండి. మరీ మనం అంత దంచలేము, మనకు అంత మెత్తగా రాదు కాబట్టి కొంచెం దంచుకున్న తర్వాత దాన్ని మిక్సీ పట్టేసుకొని మీరు దీన్ని జల్లించుకోండి. మెత్తని పొడైతే వచ్చేసింది అనమాట. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు మీరు కొంచెం జల్లించుకోండి. నేను జల్లించలేదు. ఏదన్నా ఒక గాజు దాంట్లో నిల్వ చేసుకోండి, ప్లాస్టిక్ దాంట్లో కానీ స్టీల్ దాంట్లో కానీ పెట్టుకోవద్దు. ఓన్లీ గాజు సీసాల్లో మాత్రమే పెట్టుకోండి. ఇది మీకు చాలా ఉపయోగపడుతుందండి. నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను ఫేస్కి ఎలా పెట్టుకోవాలి, టోనర్గా ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తాను నేను మీకు. ఇలా మీరు గాజు సీసాలు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టద్దండి, బయటే నిల్వ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు ఒక ఫేస్ ప్యాక్ చూపిస్తాను. ఈ ఫేస్ ప్యాక్ కోసం ఫస్ట్ మనం బియ్యపిండి తీసుకుంటామండి. బియ్యపిండిలో ఇప్పుడు నేను మీకు పౌడర్ చేసుకున్నాను కదా, ఈ పట్టిక పొడిని వేసుకుంటాము. ఆలం అంటారు. యాక్చువల్గా ఇవి చాలా హోమియో వాటిల్లో కానీ చాలా రకాల ఆయుర్వేదిక్ దాంట్లో టోనర్స్లో కానీ ఆలంని ఎక్కువగా యూజ్ చేస్తారు. అంటే పట్టికని ఎక్కువగా యూజ్ చేస్తారనమాట. స్కిన్కి సంబంధించిన చాలా బ్యూటీ ప్రోడక్ట్స్లో ఇది మెయిన్గా ఉంటుందండి. ఇప్పుడు నేను ఏం లేదండి, జస్ట్ బియ్యపిండిలో ఈ పొడిని వేసుకొని మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇది మీరు ఫేస్ ప్యాక్ లాగా యూజ్ చేయొచ్చు, చూపిస్తాను. నెక్స్ట్ ఈ పొడిని నీళ్ళల్లో కూడా వేసుకోండి. ఇది మీకు టోనర్ అనమాట. ఏదన్నా ఒక స్ప్రే బాటిల్ లాంటి దాంట్లో పోసుకొని ఫేస్ అంతా స్ప్రే చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల మంచి గ్లాస్ స్కిన్ వస్తుంది. అలాగే పింపుల్స్ ఉన్న, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ స్కిన్ మీద ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి. ఇప్పుడు ఇది ఫేస్ ప్యాక్ లాగా పెట్టుకుంటున్నాను. స్కిన్ అయితే బాగుంటుందండి. ఎటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా, మచ్చలున్నా, మొట్టాలు గడ్డల్లాగా ఉన్నా, అలాగే ఏదన్నా స్కిన్ ఇచ్చింగ్గా ఉన్నా, లేకపోతే చాలామందికి కళ్ళ కింద డార్క్ స్పాట్స్ ఉంటాయి, చాలామందికి మెలాస్మా హైపర్ పిగ్మెంటేషన్ ఉంటుంది, వాటన్నిటిని కూడా చాలా బాగా క్లియర్ చేస్తుందండి. అండ్ ఇంకొక టిప్ చెప్తాను నేను మీకు. ఏదైతే ఇప్పుడు ఈ పట్టిక పొడి ఉందో, ఈ పట్టిక పొడిలో కొద్దిగా కుకుంబర్ జ్యూస్ అండి, కీర దోసకాయ గుజ్జుని కలిపి ఆ వాటర్ని ఈ వాటర్లో మిక్స్ చేసుకొని టోనర్గా యూజ్ చేసుకుంటే స్కిన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక పాలిష్ పెట్టినట్లుగా ఉంటుంది స్కిన్ అయితే.
మీరు ఈ వీడియో కంప్లీట్గా చూసారు కదా, మనకి పట్టిక వల్ల మన స్కిన్ అయితే చాలా బాగుంటుంది, శుద్ధి అవుతుంది, స్కిన్ ఒక మంచి ఏమంటారు ఒక మంచి కలర్ కూడా వస్తుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్.